హాయ్ ఫ్రెండ్స్, జాతర నుంచి ప్రసాదం అయితే పన్నెండు లడ్డూలు తెచ్చామండి. మా పిల్లలు తిని తిని నాలుగు ఉంచిండ్రు.
ఆవేన్ అయ్యో
చెప్పు
అయ్యో ఎన్నే ఆవేన్
రిషి, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఏం చేస్తాను అడుగు.
ఎమదన
ఆమె తిన్నావా నువ్వు?
ఎన్న
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పు.
కోపం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే అన్నం తిని చాయ్ తాగాను. మా తమ్ముడైతే చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు.
తాత అమ్మా అద్దెగడు తల్లి అద్దెమ్మ ఇచ్చుడు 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 పాయి తాగినవా? ఏమైంది రిషి? రిషి what happen? ఏమైంది? What happen నానా? రిషి కలుగులో బాగా పెడితే కడుపు నొస్తుంది. వద్దు ఇక, చాలు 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 రిషి మిట్టు. సేమ్ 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 తప్పు నానా. ఇక నీకు డింపుల్ వస్తుంది, డింపుల్ వస్తుంది. వద్దు వద్దు, ఇటు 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 నా తల్లి, ఇటు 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 నాకు ఇవ్వు. చూడండి ఫ్రెండ్స్, మా పాపకైతే గుండె అయింది, మా రిషికి కూడా గుండె అయింది. నెక్స్ట్ ఎక్కడికంటే, నెక్స్ట్ ఎక్కడ గుండు? నెక్స్ట్ ఎక్కడ చెప్పు గుండు. లలాలా గుండె అయిందా రా తల్లి? గుండె అయిందా? అబ్బో గోలి గోళీలాట ఆడొస్తుందా నీకు? అట్లా కాదు, కింద కూర్చొని గోలికి గోలి కొట్టాలి, కింద పెట్టాలి వేలు, వేలు కింద పెట్టి వేలు కొడతాడో చూసి అట్లా కొట్టాలి.
ఇట్లా పట్టుకోవాలి గోళీ, ఇట్లా పట్టుకుని ఈ గోళీ
మేమైతే చిన్నప్పుడు ఎంత మంచిగా ఆడేదో. గోళీలు అన్నీ పోయినాయి, అది ఒక్కటే ఉన్నది ఇక. అమ్మమ్మ గా అమ్మమ్మ గన్ని గోళీలు తెచ్చే కాదు డాడీ,
అన్ని పోగొట్టింది తమ్ముడు, అన్ని గోళీ పోగొట్టింది తమ్ముడు.
తమ్ముడే పోగొట్టిండా? ఏ డాడీని కొనుక్కరమ్మంట తిని మనం. సరే మిట్టు కొనుక్కొస్తాడు.
అమ్మ నాకు లడ్డు కావాలి.
లడ్డు ఎక్కన్నది అయిపోయి
ఉన్నాయి కదా ఫోర్ ఫైవ్. అమ్మ
ఇస్తా అన్న కదా,
నువ్వు
ఇస్తా అన్న అరవకు. ఏ తోక పట్టుకొనే తిరుగుతారా? అయితే నేను అన్నం తినేదాకా ఇయ్య. చెల్లమ్మ పడుకుంటుంది, చెల్లమ్మ లేస్తే మాత్రం మస్తు కొడతా.
నువ్వేమి తట్టు
లడ్డు కావాలా? లడ్డు ఎక్కడున్నది? లడ్డు ఎక్క ఎవరు తెచ్చిండ్రు?
నువ్వు
ప్రసాదం రోజు వస్తుందా డాడీ తినడానికి? బిట్టు అయితే రోజు రోజు చిన్న పిల్లగాడు అవుతాడు. పోతే సెకండ్ క్లాసు, కొంచెమన్నా మేనర్స్ వస్తలేదు. రిషి, ఆ రిషి చూడు ఎడతాడు. రిషి మంచిగా ఒక గోలు దొరకబట్టుకున్నాడు, ఆడతాడు ఇక. అలా లేవు అన్నయ్య అన్ని పోగొట్టిండట. నువ్వు పోగొట్టినావా, అన్నయ్య పోగొట్టిండా?
నేను పోగొట్టిన నువ్వు గోలేదేవో
ఇటు చూడు, అన్నయ్య ఏమో నీ పేరు చెప్తాడు, నువ్వేమో అన్నయ్య పేరు చెప్తావు.
నువ్వు గోలేదేవో
నేను
గోలే అత్తదేవో.
గుండె ఎవరు చేపించుకున్నారు?
నేను
ఎక్కడా ఎక్కడ చేపించుకున్నావు డాడీ?
అక్క
మేరనం.
కొండగట్టు.
కొన్ని కట్టు
కొండగ అక్కడ కోతులు ఉన్నాయా?
ఉన్నాయి చూసిన.
చూసినావా నువ్వు? గుండు చేయించుకునేటప్పుడు ఏడ్చినావా? చెల్లమ్మ ఏడ్చిందా? ఇద్దరు చేయించుకున్నారా? మరి డాడీ
లేకును
చేయించుకున్నాడా? లడ్డూలు కొనుక్కొచ్చిందా డాడీ?
ఏమడు గోకుదాలే లేకపోనట్టు
లడ్డు.
మరి ఎవరు తిన్నారు?
నేను
నువ్వే తిన్నావా?
లడ్డు.
నేను నవ్వను, అత్తే నవ్వను,
అబ్బో ప్లీజ్ నవ్వు నాన్న,
నవ్వును అత్తే నవ్వను, నేను అత్తే నవ్వను,
మంచోడు కదా రిషి. అబ్బా ప్లీజ్ నాన్న,
నేను అత్తే నవ్వను.
నేను మా ఇంటికి పోతాను. పా రిషి, పా మిట్టు, మనం పోదాం పా.
అత్త
అత్తవా? మరి నవ్వు ఒకసారి.
నేను నవ్వను.
మరి అమ్మమ్మ ఇంటికి నేను పోతా. బాయ్. ఎక్కడిది రిషి?
ఒక నువ్వు ఇచ్చినావు,
ఎక్కడిది నీకు?
నువ్వు ఇచ్చినావు
జాతరలో తెచ్చుకున్నావు. ఏం జాతర చెప్పు? కొండగట్టు జాతర.
కొన్ని తాతక కొన్ని కట్టు
కొండగట్టు జాతర.
కో కో.
తాతయ్య
అగో చల్లం చూడు, చల్లం చల్లం.
ఏ ఏమారు ఏమారు
ఇగో మా పెద్ద బాబు అయితే మంచం మించి పడేసిండండి, దెబ్బ తాకింది.
కట్టు తిట్టానా
నన్నేమో అడిగినావు ఇంతకుముందు.
అమ్మ ఎత్తేతాను.
నేనా?